ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాబోయే మార్చి నెల నాలుగో తారీఖు నుండి అలాగే మనకి కరెక్ట్గా April, May, June, July, August, September, October, November అంటే ఎనిమిది నెలల టైం, ఎనిమిదో నెల పదవ తారీఖు వరకు విశ్వవ్యాప్తంగా ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే ప్రాకృతికమైన ఇబ్బందులు వస్తాయి, మానసికమైన ఇబ్బందులు వస్తాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రపంచం మొత్తం మీద వస్తాయి. అంటే మనకి మూడో ప్రపంచ యుద్ధం కూడా మొదలైపోవచ్చు. అంటే ఇలాంటి గ్రహస్థితి ఉంది. కారణం మనకి కేతు యొక్క ప్రభావం వల్ల ఈ స్థితి ఏర్పడుతుంది. అంటే గ్రహస్థితిలో కొన్ని మార్పులు రావడం జరిగింది. ఈ మార్పుల వల్ల మనలో అంటే ఎవరైతే ప్రపంచంలో ఉన్న జనాభాలో ఆర్థికమైన, మానసికమైన, సామాజికమైన పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. పంచభూతాలు ప్రకోపిస్తాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనకి యుద్ధాల వల్ల కొంత నష్టం ఉంటుంది, అలాగే భూకంపాల వల్ల నష్టం ఉంటుంది. అలాగే మనకి మన రాబోయే ఉగాది తర్వాత కొన్ని అత్యంత ప్రమాదకరమైన మనకి తమిళనాడు తీరాన్ని కావచ్చు, లేకపోతే ఆంధ్ర తీరాన్ని కావచ్చు, ఒడిశా తీరాన్ని కావచ్చు, అంటే బంగాళాఖాతంలో ఉన్న తీర ప్రాంతాన్ని భయంకరమైన తుఫాన్లు ఎదుర్కోవాల్సిన స్థితి ఉంటుంది. అందువల్ల కొంత జననష్టం కూడా జరిగే అవకాశం శాస్త్రరీత్యా ఉంది. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి ఎలా పరిహారం చేస్తే బయటపడతామో ఇది ముందే చెప్తున్నాను. అంటే రాబోయే నాలుగో తారీఖు నుండి ఈ ప్రభావం ఉంది కాబట్టి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే ఈ ప్రభావం నుండి మనం బయటపడతామో ఈ ఉపాయం ద్వారా తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో రెగ్యులర్గా టచ్లో ఉండాలి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలనుకునేవారు మన ఛానల్తో పాటు అంటే మన వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, ట్విట్టర్ లింక్ ఇచ్చాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. రకరకాల విషయాలు మీకు షేర్ చేస్తూ ఉంటాను, అలాగే మంత్రాలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏం చేస్తే మనం ఈ రాబోయే సమయంలో ఉన్న నకారాత్మకమైన శక్తి నుంచి ఎలా బయటపడతామో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆడవారైనా మగవారైనా ముఖ్యంగా చాలా చాలా ముఖ్యంగా మీ ఇంటి దేవతని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి? మాకు ఇంటి దేవత తెలియదు గురువు గారు, ఎక్కడ ఉంటుంది అని అడుగుతూ ఉంటారు. మీ ఇంటి దేవత మీ గుమ్మం ఏదైతే ఉంటుందో, మీ మెయిన్ ద్వారం, సింహద్వారం, గేటు కాదు, సింహద్వారం పై భాగంలో ఉంటుంది. అది అద్దిల్లు అయినా సరే, సొంత ఇల్లు అయినా సరే అక్కడే ఉంటుంది. మీరు స్నానం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మనస్ఫూర్తిగా ఉన్న కులదేవతకు నమస్కారం చేసుకొని, మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని, ఎటువంటి ఆపదలు రాకూడదు అనుకుని మీరు నమస్కారం చేసుకొని ఒక సాంబ్రాణి ధూపం చూపించండి. అలాగే మీకు ఓపిక ఉన్నప్పుడు ఆడవారిని మగవారైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాసి అక్కడ దీపం పెట్టండి. అప్పుడు మీ ఇంటిలో ఉన్న ఆ ఇలవేల్పు మీరు ఏ పని మీద వెళ్ళినా, ఎలాంటి పని చేసినా మీకు విజయాన్ని చేకూరుస్తుంది. అలాగే ముఖ్యంగా తారక మంత్రం అంటే రామనామాన్ని జపించటం. అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ నామాన్ని మీరు రోజుకు ఇరవై ఒక్కసార్లన్నా జపిస్తూ ఉండాలి. దీనివల్ల మీకు రాబోయే విపత్తుల నుండి రాముడే మిమ్మల్ని కాపాడతాడు. అంటే ఎంత పెద్ద విపత్తు నుంచైనా బయటపడతారు. అలాగే ఇప్పుడు మనం అనుకున్నాం కేతు ప్రభావం వల్ల అని, మరి కేతువు జపం చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. జపం చేయవచ్చు, ఏవైనా చేయవచ్చు. దానికి తేలికైన మార్గం ఏంటంటే మీరు ప్రతి గురువారం నాడు విధిగా ఏ చెట్టుకైనా సరే కొద్దిగా నీళ్లు తీసుకువెళ్ళి చెట్టుకు పోయండి. అది ఇంటి దగ్గరైనా పార్కులో అయినా ఎక్కడైనా సరే. మీకు అవకాశం ఉంటే వానలు పడుతున్న సమయంలో నర్సరీ నుంచి మొక్కలు కొనైనా సరే ఎక్కడైనా చెరువు గట్టుల మీద కానీ మీకు అవకాశం ఉన్న ప్రదేశాల్లో మొక్కలు పెట్టి నీరు పోస్తూ ఉండండి. మీకు కేతువు ఆటోమేటిక్గా సహాయపడతాడు, గురుబలం పెరుగుతుంది. ఇది చాలామందికి తెలియదు. తంత్రంలో ఇది ఒక అత్యంత అద్భుతమైన ఉపాయం. అలాగే రెండోది, మరి ధనం గురించి మరి ఏం చేయాలి? ధనం రావడం తగ్గిపోతుంది కదా, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు శుక్రుణ్ణి ఆరాధించాలి. దానికి తేలికైన మార్గం ఏంటంటే జాతకరీత్యా ఉన్న లోపాలను సరిచేసుకోవడానికి, అలాగే మీలో ఉన్న నెగిటివ్ని తగ్గించుకోవడానికి, ధనం సంపాదన మీకు ఆకర్షణ కలగడానికి శుక్రబలం పెంచుకోవాలి. శుక్ర మంత్రాన్ని మనం జపించవచ్చు నవగ్రహాల్లో, లేకపోతే ద్రాం ద్రీం ద్రౌం ఈ మంత్రాన్ని ద్రాం ద్రీం ద్రౌం నమః, ఓం ద్రాం ద్రీం ద్రౌం నమః ఈ మంత్రాన్ని కూడా మీరు జపించవచ్చు. అంటే శుక్రమంత్రాన్ని ఇది కూడా రోజు నూట ఎనిమిది సార్లు అనుకున్న పని అవుతుంది. మరి ఏం చేయలేం గురుగారు, మాది మతం అనేవాళ్ళు మూఢంగా ఉన్నవారికి ఒక్కొక్క మార్గం చెప్తాను. మీరు ఏ చేతిలో, ఎడం చేతిలో కానీ కుడి చేతిలో కానీ, ఇది శుక్రస్థానం అంటారు. అంటే బొటన వేలు కింద ఉన్న స్థానాన్ని శుక్రస్థానం అంటారు. ఈ రోజు కూడా మీరు ఒక పెరుగు చుక్క, పెరుగు ఒక చిన్న చుక్క దీని మీద వేసుకొని దీన్ని ఇలా మర్దన చేయండి. ఇలా ఇలా మర్దం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు శుక్రుడు బలపడతాడు. ఇలా ఎంతసేపు చేయాలి గురువుగారు? రెండు నిమిషాలు చేయాలి. ఒక పెరుగు చుక్క, నాకు పెరుగు లేదండి పాలు ఉంది చేయవచ్చు అని అడిగేవారు ఉంటారు. లేదు, పెరుగుతోనే చేయాలి. ఇది చేయటం వల్ల జాతకరీత్యా శుక్రుడు బలపడతాడు. దానివల్ల మీకు మానసికమైన అశాంతి, అలాగే డబ్బు సంపాదించలేమనే బాధ ఇలాంటివి తొలగి డబ్బు సంపాదించే మార్గాన్ని మీరు పట్టుకుంటారు. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇవన్నీ చేస్తే డబ్బులు వస్తాయా అని అడుగుతూ ఉంటారు. చేస్తే డబ్బులు కాదు, చేసిన డబ్బు మనం చేస్తున్న శ్రమ ఫలితం రావడానికి నిలబడినప్పుడే చేసుకోవాలి. అన్నీ బాగున్నవాడు అసలు చేయాల్సిన అవసరమే లేదు. ఇది రెండవది, అంటే ధనం కోసం. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన ఉపాయం చెప్తాను. అంటే ఇందులో ఇవన్నీ రెగ్యులర్గా చేసుకోవాలి. ఏంటంటే మీకు ఎవరైనా సరే అంటే మానసికమైన ఒత్తిడి బాగా ఎక్కువైపోయింది, చచ్చిపోదాం అనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు మాట వినటం లేదు, కుటుంబ సభ్యులతో గొడవలు అవుతున్నాయి, చీటికి మాటికి కోపం వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఇంట్లో గనక మీ ఇంట్లో ఒక వెండి గ్లాస్ కానీ, వెండి లోటా కానీ, వెండి ప్లేట్ కానీ ఏదన్నా ఉన్నా భోజనం చేయడానికి కొంచెం అవకాశం ఉంటే వెండి ప్లేట్లో భోజనం చేయండి, వెండి గ్లాసులో నీళ్ళు తాగండి. మేము మాకు అంత ఓపిక లేదు గురువుగారు అంటే మీరు ఒక వెండి చిన్న ప్లేట్ తెచ్చుకోండి. ఒక గ్లాస్ అయినా ఐదు వందల రూపాయలు వస్తుంది. దాన్ని మీరు మంచినీళ్ళు బిందులో వేసుకొని ఆ నీళ్లు తాగుతూ ఉండండి. ఖచ్చితంగా మీకు చంద్రుడు బలపడతాడు. చంద్రుడు, శుక్రుడు, గురువు ఈ మూడు గ్రహాలని బలం చేసుకోగలిగితే అత్యంత లాభం కలుగుతుంది. ఇంటి దేవుని పట్టుకోవడం వల్ల మీకు రాబోయే కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఇది చేసి రిజల్ట్ని ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఎందుకంటే ఇది వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది ఈ ఉపాయం. అలాగే ముందు మీకు చెప్పాను, రాబోయే పరిస్థితులు చాలా భయంకరంగా ఉండడానికి అవకాశం ఉంది. దైవనామాన్ని వదలకుండా మీ మనసులో జపిస్తూ ఉండండి. అప్పుడు ఖచ్చితమైన అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, మరొక వీడియో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోల్ని పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ముఖ్యంగా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో ముద్రలు, ఏంజిల్ నెంబర్స్ చాలా చెప్పాను, అవి చేయండి. అంటే మతం వేరే గురువు గారు అనేవారు కూడా చేయవచ్చు. షార్ట్ వీడియోలు కూడా చాలా చేశాను, షార్ట్స్లో ఉన్నాయి చూడండి. ఏది చేయగలిగితే ప్రయత్నం చేయండి. మీ అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత, పరాదేవత యొక్క అనుగ్రహం చేత మీ మనోవాంఛలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.